రాష్ట్రంలో భూ సమస్యలకు శాశ్వత పరిష్కారమే లక్ష్యంగా తెచ్చిన భూభారతి చట్టంపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. తొలుత ఎంపిక చేసిన 4 మండలాలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో ప్రభుత్వం రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తోంది. రైతుల సందేహాలను అధికారులు నివృత్తి చేస్తూ భరోసా కల్పిస్తున్నారు. జూన్ 2 నుంచి కొత్త చట్టం అమల్లోకి రానున్న నేపథ్యంలో పైలట్ మండలాల్లోని భూ సమస్యలను వేగంగా పరిష్కరించేలా కసరత్తు చేస్తోంది. ప్రభుత్వం కేటాయించిన అసైన్డ్ భూములకు సైతం యాజమాన్య హక్కులు కల్పిస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు.
రాష్ట్రంలో భూభారతి హక్కుల చట్టం ROR 2025 చట్టంపై సర్కార్ పెద్ద ఎత్తున అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తోంది. కొత్త చట్టంతో తమ సమస్యకు పరిష్కారం దొరుకుతుందని దాదాపు 30 లక్షల మంది రైతులు ఎదురు చూస్తున్నారు. గతంలో తప్పుల సవరణకు తహసీల్దార్ లేదా ఆర్డీఓ లేదా మీసేవా కార్యాలయంలో దరఖాస్తు చేసుకోమనేవారు. ఏదో మాడ్యూల్లో డబ్బు చెల్లించి దరఖాస్తు చేసినా కొన్ని నెలల తర్వాత అది తిరస్కరణకు గురైనట్లు ఫోన్కు సందేశం వచ్చేది. ఇలా ఏళ్ల తరబడి చెప్పులరిగేలా తిరిగినా పరిష్కారం కాని సమస్యలకు రేవంత్ సర్కార్ తెచ్చిన భూభారతి తీర్చనుంది. హనుమకొండ జిల్లా శాయంపేట మండలంలో కొత్త చట్టంపై కలెక్టర్ ప్రావీణ్య, స్థానిక ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అవగాహన కల్పించారు. ఈ నెల చివరకు పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసిన 4 గ్రామాల్లో సమస్యలు పరిష్కారమవుతాయని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. నల్గొండ జిల్లా చందంపేట మండలంలో జరిగిన అవగాహన సదస్సుకు హాజరైన మంత్రి అసైన్డ్ భూములకు సైతం యాజమాన్య హక్కులు ఇవ్వనున్నట్లు స్పష్టం చేశారు. అంతకుముందు రైతుల సందేహాల నివృత్తిలో తడబడిన దేవరకొండ ఆర్డీఓపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
ప్రభుత్వం వద్దకు మీరు పోవాల్సి వచ్చేది ధరణి నాడు. మీ భూములు మీ తాతలు, తండ్రులు, ముత్తాతల టైం నుంచి ఇందిరమ్మ ప్రభుత్వంలో పట్టాల దగ్గర నుంచి ఫారెస్ట్ డి నోటిఫికేషన్ ఇచ్చిన ల్యాండ్స్ దగ్గర నుంచి ఈ సమస్యలన్నీ ధరణి వచ్చిన తర్వాత సామాన్య ప్రజలకి ఎలా ఇబ్బంది పడ్డారో మనకి స్పష్టంగా కనిపిస్తుంది. అంతేకాదు, వీటన్నిటికీ ఈ భూభారతిలో పూర్తిగా న్యాయం జరిగే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోబోతుంది. జూన్ 2వ తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మండలంలో ప్రతి గ్రామానికి ఎంఆర్ఓ స్థాయి అధికారులే మీ మీ గ్రామాలకు వస్తారు. మీ గ్రామానికి వచ్చి మీ అప్లికేషన్లు వాళ్లే ఇస్తారు. గతంలో లాగా అప్లికేషన్ కి 1000 రూపాయలు కట్టాల్సిన అవసరం లేదు. రూపాయి చెల్లించకుండా మీ ఇంటి దగ్గరకే రెవెన్యూ అధికారులు వస్తారు.
పైలట్ ప్రాజెక్టు కింద ఎంపిక చేసిన 4 మండలాలతో పాటు గ్రామాల్లోనూ అధికారులు రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నారు. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం జూన్ 2 నాటికి పైలట్ మండలాల్లో భూ సమస్యలు పరిష్కరించాలని కృతనిశ్చయంతో ఉన్నారు. ప్రత్యేకించి హక్కుల రికార్డుల్లో తప్పొప్పుల సవరణ, రిజిస్ట్రేషన్, మ్యూటేషన్ చేయడానికి ముందు భూముల సర్వే, పెండింగ్, సాదా బైనామాల దరఖాస్తుల పరిష్కారం తదితర అంశాలపై అవగాహన కల్పిస్తున్నారు. కొత్త చట్టంతో తమ సమస్యలు పరిష్కారమవుతాయని రైతులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
2015లో ధరణి తెచ్చుకోవడం వల్ల ఒకరి పేర్లు ఒకరికి ఎక్కినాయి సార్. అవి ఎక్కువ చిన్న సన్నకారు రైతులవే చాలా ఇబ్బంది పడ్డారు, ఎక్కినాయి. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎంఆర్ఓల చుట్టూ, ఆర్డీఓల చుట్టూ ఈ తిరుగుడే సరిపోయింది. కానీ ఇంతవరకు ఆ సమస్య సాల్వ్ కాలేదు. ఇంకొకటి, ఎవరైనా బిడ్డ పెళ్లికి వస్తే ఓ ఎకరా భూమి అమ్ముదామంటే ఆ భూమిని ఇంకొకరి పేరు మీద 10, 15 ఏళ్ళ కింద, 20 ఏళ్ళ కింద ఉన్న వాళ్ళది కాస్తు గిట్ట రాస్తారు కదా సార్. అది బయట పెట్టి ఎంఆర్ఓలు ఈ మండలంలో కనీసం మినిమం 50 లక్షల ఫ్యాట్ జరిగింది. ఏమనంటే మా చేతిలో ఏం లేదు, కలెక్టర్ దగ్గరకు అని ఎంఆర్ఓ, మన డిప్యూటీ ఎంఆర్ఓ గిరిదావరీలు అంతే అనేది.
ఎప్పుడో మన తాతల కాడ నుంచి సాగు చేసుకుంటా భూమి మీద ఉన్నాం. వాళ్ళు ఎన్నడో అమ్మిపోయారు. అమ్మిపోయినాక ధరణి వచ్చినాక వాళ్ళ పేరు మీద ఆన్లైన్ పోయింది సార్. మా తాన అప్పుడు పాత బొక్కు ఉంది. ఇప్పుడు అమ్మిపోయిన వాళ్ళ పేరు విధంగా కొత్త బొక్కు వచ్చేసింది. ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, భూమి మేము అమ్మలేదు, ఖచ్చితంగా మాది ఆన్లైన్ వచ్చింది, మాకు పొలం వచ్చింది, ఇప్పుడు మాకు భాగం కావాలి అని ఇప్పుడు మొత్తం కొట్లాట మొత్తం ఇట్లనే నడుస్తుంది సార్. భూభారతి వచ్చినందుకు న్యాయంగా చూసి ఎవరు పొలం వాళ్ళకి చేయాలని కోరుతున్నాము.
ఆధారాలు వాళ్ళ దగ్గరే ఉంటది, పొరపాటు వాళ్ళే చేసిండ్రు, రైతును ఆధారాలు అడుగుతురు. ఇది ఎంతవరకు సమంజసం? ఇప్పుడు దీని ద్వారానన్నా, ఈ భూభారతి ద్వారానన్నా ఇటువంటి సమస్యలు ఉన్నది వాళ్ళు బహిరంగ విచారణ చేసి పరిష్కారం చేస్తే రైతుకు మేలు జరుగుతుంది.
మే 1 నుంచి అన్ని జిల్లాల్లోనూ ఒక్కో మండలాన్ని పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసి సమస్యలు పరిష్కరించేందుకు ప్రభుత్వం సన్నాహకాలు చేస్తోంది. జూన్ 2 నుంచి ప్రతి గ్రామానికి తహసీల్దార్ స్థాయి అధికారులు వచ్చి దరఖాస్తులు తీసుకోనున్నారు. రైతుల భూములు రీసర్వే కోసం 6,000 మంది లైసెన్స్డ్ సర్వేయర్లను నియమించనున్నట్లు సర్కార్ వెల్లడించింది. ఊరికో పరిపాలనా అధికారి చొప్పున 10,695 మందిని వచ్చే నెల మొదటి వారం నుంచి పంపించనుంది. గతంలో భూములు అమ్మినా కొన్నా మ్యాపింగ్ లేదని, ఇకపై రాష్ట్రంలో రిజిస్ట్రేషన్ సమయంలోనే సర్వే మ్యాప్ తప్పనిసరిగా ఏర్పాటు చేసేలా చట్టం తీసుకొచ్చింది. అక్షాంశాలు, రేఖాంశాలతో సహా హద్దులు నిర్ణయిస్తే అవకతవకలకు అవకాశం ఉండదని చెబుతోంది.
మనకు యూనిక్ ఐడెంటిటీ ఆధార్ ఎట్లనో భూములకు కూడా ఒక ఐడెంటిటీ, యూనిక్ ఐడెంటిటీ ఇస్తే ఏమవుతుందంటే మన కోఆర్డినేట్స్ అన్ని ఫిక్స్ చేసి, సపోజ్ మీ ల్యాండ్ ఇంకా మీరే సుకూన్గా ఉండొచ్చు అన్నట్టు, మీరు అమ్మాలనుకున్నప్పుడు రికార్డ్ మారినప్పుడు మళ్ళీ రిజిస్టర్లకు పోతుంది అంతే. మ్యాప్స్ ఎవ్వరు కూడా ఒక్క అడుగు కూడా మీ దాంట్లో కదలడానికి ఉండదు. So everything will be fixed. అది చాలా చక్కటి నిర్ణయం.
భూభారతి చట్టంలో సాదా బైనామాలకు ఎలాంటి అవకాశం లేకపోగా సాదా బైనామాలో సమస్యను ప్రభుత్వం పరిష్కరించనుంది. భూభారతిలో రిజిస్ట్రేషన్ అయిన వెంటనే మ్యూటేషన్ అవుతుంది. కాగితం సేల్ డీడ్ మనమే రాసుకోవచ్చు. అయితే గతంలో ఓ ఇంటి యజమాని చనిపోతే ఆయన నలుగురు వారసుల్లో ఇద్దరు దరఖాస్తులు చేసినా పట్టాలు తహసీల్దార్ అందించేవారు. ఆ తర్వాత మిగతా ఇద్దరు వచ్చి గొడవ పడ్డం కనిపించేది. ఇప్పుడు అలా కాకుండా వారసులందరినీ విచారించిన తర్వాతే రిజిస్ట్రేషన్ చేయాల్సి ఉంటుంది. బీఆర్ఎస్ హయాంలో 9,26,000 సాదా బైనామా దరఖాస్తులు ప్రభుత్వానికొచ్చాయి. వాటిలో న్యాయమైన దరఖాస్తులు పరిష్కరిస్తామని పొంగులేటి ఇప్పటికే వెల్లడించారు. హైదరాబాద్ తార్నాకలోని లీవ్స్ కార్యాలయంలో అవగాహన కార్యక్రమం నిర్వహించిన భూచట్టాల రూపకల్పన నిపుణుడు సునీల్ కుమార్ మ్యూటేషన్, సాదా బైనామా, భూముల వివాదాల్లో న్యాయస్థానాల పాత్రను వివరించారు.
తెలంగాణలో మరొక కీలక అంశం సాదా బైనామా దరఖాస్తులు ఏమైతాయి అంటే, ఎవరైనా 2014 జూన్ 2 కంటే ముందు సాదా బైనామా ద్వారా భూములు కొంటే రెగ్యులరైజ్ చేయొచ్చు. తర్వాత ఇప్పుడు ఈ సాదా బైనామాల పరిష్కారం కోసం భూభారతి చట్టం ఏం చెప్తుంది? ఒకటి, ఇప్పుడున్న తప్పుల సవరణ కోసము కొత్తగా పాస్బుక్ కావాలని వెళ్ళాలంటే దరఖాస్తు పెట్టుకోవచ్చు, ఆర్డీఓనో కలెక్టరో పరిష్కారం చేయవచ్చు అని నేను ఇంతకుముందు ప్రస్తావన చేశాను. వాళ్ళ నిర్ణయాల మీద ఏమైనా అభ్యంతరాలు ఉంటే ఒక అప్పీల్ వెళ్ళడానికి అవకాశం ఉంది. అంటే ఆర్డీఓ కనుక తీర్పిస్తే కలెక్టర్కి అప్పీల్ చేసుకోవచ్చు.
ఎవరైనా వ్యక్తి ప్రస్తుతం భూమి కొనుగోలు చేసినా లేదా వారసత్వంగా సంక్రమించినా అధికారులు 30 రోజుల్లో మ్యూటేషన్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే కంప్యూటర్లో ఆటోమేటిక్గా ఆ ప్రక్రియ పూర్తవుతుంది. ఆ తర్వాత ఉన్నతాధికారులకు సదరు అధికారి సమాధానం చెప్పాల్సి ఉంటుంది. భూమి ఉన్నా రికార్డుల్లో ఎక్కకపోతే సెక్షన్ 46 కింద దరఖాస్తు చేసుకోవచ్చు. మే 1 నుంచి గ్రామ పరిపాలనాధికారుల చర్యలు ప్రారంభం కానున్నాయి. ప్రస్తుతం నమోదు చేస్తున్న రికార్డులు కనీసం 12 ఏళ్ల పాటు ఉండేలా తీర్చిదిద్దేందుకు చర్యలు తీసుకుంటున్న సర్కార్ భూ వివాదాల పరిష్కారం కోసం రాబోయే రోజుల్లో జిల్లాకొక ల్యాండ్ ట్రిబ్యునల్ ఏర్పాటు చేయనుంది.